అందరికీ హాయ్ అండి, welcome to our channel Cook with Rajie. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అనమాట అండి. డ్రై ఫ్రూట్స్ లడ్డు అన్నమాట అండి. ఇది ఇది పిల్లలకే కాదండి, పెద్దవారికి, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వారికి కూడా చాలా మంచి healthy snacks and healthy food అన్నమాట అండి. మనం మామూలుగా పనిలో ఉండి రోజు డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకోవాలన్నా అవి ఒక్కొక్కసారి గుర్తుంటాయి, మర్చిపోతాము. లేదు అంటే నానబెట్టిన తర్వాత తినడానికి బద్దకిస్తూ ఉంటాం. అలా మనం డ్రై ఫ్రూట్స్ తినకోకుండా ఉండకోకుండా ప్రతిరోజు కూడా ఎంచక్క ఒక లడ్డు, ఒక చిన్న లడ్డు చేసుకుని తింటే మనకి హెల్త్ బెనిఫిట్స్ బాగా ఉంటాయన్నమాట అండి. వీటి కోసం ముందుగా మీరు చూస్తున్నారు కదా, ఇలా నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. వాటిల్లో పంప్కిన్ సీడ్స్, క్యాష్యూ నట్టు, జీడిపప్పు, బాదం, అన్ని పప్పులు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నూనె వే వేయొద్దండి, ఓన్లీ నెయ్యి అన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా నెయ్యి వేయండి. ఆ కళాయి మొత్తం నెయ్యితో ఎంచక్క క్లీన్ చేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఫస్ట్గా నేను దీనిలో వేరుశెనగ గుళ్ళు వేసానండి. అవి ముందు ఫ్రై చేసుకోండి. ఎందుకనంటే ఫ్రై ఈ వేరుశెనగ గుళ్ళు ఫ్రై అవటానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. తర్వాత ఏమో జీడిపప్పులు వేసాను. చూస్తున్నారు కదా, ఏవైతే టైం ఎక్కువ తీసుకుంటుందో ఆ పప్పులు ఫస్ట్గా ముందుగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంచక్క గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఫస్ట్గా సన్ఫ్లవర్ సీడ్స్ వేస్తున్నాను. చూసారు కదా, ఇవి కూడా ఎంచక్క కలర్ చేంజ్ అవ్వాలి. పొట్టలు విచ్చుకున్నాయంటారు కదండి, అట్లా అనమాట. మనం గిచ్చితే అవి రెండు పీసెస్గా కట్ అవ్వాలి. ఆ విధంగా అయ్యే వరకు కూడా మనం వాటిని రోస్ట్ చేయాలన్నమాట. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ తర్వాత ఇవిగోండి పంప్కిన్ సీడ్స్ తీసుకున్నాను. వీటిని కూడా ఎంచక్క మనం మళ్ళీ రోస్ట్ చేసుకోవాలండి. వన్ బై వన్ ఏవైతే లేట్గా రోస్ట్ అవుతాయో అవి ముందు తీసుకోవాలి. త్వరగా రోస్ట్ అయ్యి నిదానంగా లేటుగా తీసుకోవాలన్నమాట. వీటి తర్వాత ఇవిగో చూస్తున్నారు కదండి, కర్బూజ గింజలు అనమాట ఇవి. వీటిని తీసుకున్నాను. వీటిని కూడా ఫ్రై చేయాలి. అన్నీ కూడా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండాలండి. వీటి తర్వాత నువ్వులు చూసారు కదండి, ఇలా అన్నీ కూడా నేను ఒక క్వాంటిటీలో తీసుకున్నానండి. అన్నీ కూడా ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. వీటన్నిటిని బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని ముందు చల్లారబెట్టుకోవాలండి. వేడివి మిక్సీ పట్టకూడదు. ఆ తర్వాత వీటిని మిక్సీలో జార్లో మిక్సీ పట్టాను. ఈ మిక్సీ పట్టిందంతా ఇదిగో చూసారు, ఇలా పౌడర్లా అవుతుంది. ఈ పౌడర్ అయిన తర్వాత దీనిలో ఖర్జూరాలు యూజ్ చేయొచ్చండి, కొంతమందికి ఇష్టం ఉండదు. సో నేను బెల్లం యూజ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే ఖర్జూరాలు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం పిండిని కలిపేసిన తర్వాత వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా చిన్న చిన్న ఉండలు చేసుకునేసి నెల వరకు యూజ్ చేసుకోవచ్చండి. ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుంటే నెల వరకు నిలవ ఉంటాయి అన్నమాట.
ఇలా మనం ఉండలు చేసి ఇదిగో ఇలా బౌల్లోకి తీసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ అండి, హెల్తీ స్నాక్స్ అనమాట. ఇలా మనం నెలకొకసారి ఉండలు చేసుకుని ఇలా దాచుకుంటే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ కానీ ఎదిగే పిల్లలకు కూడా చాలా మంచిదనమాట. ఈ రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.